హుజూరాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై కాంగ్రెస్ నాయకులు పోలీస్ స్టేషన్లో పెడుతున్న కేసులకు నిరసనగా brs party పట్టణ శాఖ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు గాంధీ చౌరస్తాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటాన్ని దగ్ధం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ప్రజలకు అండగా నిలుస్తుంటే తప్పుడు కేసులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ రాజేశ్వరరావు, పట్టణ శాఖ అధ్యక్షుడు రాజ్ కుమార్, సొసైటీ చైర్మన్ సంపత్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
హుజురాబాద్ ముద్దుబిడ్డ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారి దిష్టి బొమ్మలు కూడా హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీలో రెండు మూడు దిక్కులు కూడా దగ్ధం చేయడం జరిగింది. దానికి నిరసనగా కూడా ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారి పైనే జమ్మికుంట పిఎస్లో కేసు పెట్టడం జరిగింది. ఇలా రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మ కూడా దగ్ధం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరినీ కూడా ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి, నువ్వైతే ఏవైతే ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చినావో ఆ ఫోర్ ట్వంటీ హామీలన్నీ మేము వర్తించే విధంగా పనిచేయమంటున్నాయి తప్ప మేమే గొంతమ్మ కోరికలు కోరతలేం. నువ్వు ఆనాడే ప్రజలకైతే ఏ మోసపూరిత వాగ్దానం ఇచ్చినావు ఆ వాగ్దానాన్ని కూడా నెరవేర్చమని చెప్తా ఉన్నాం. రైతాంగానికి ప్రతి సంవత్సరం కూడా ప్రతి పంటకు కూడా నేను బోనస్ ఇస్తాను కూడా ఇప్పుడు వరకు బోనస్ ఇవ్వలే. రైతు రైతు బంధువు ఇస్తానని నేను ఐదు వేలు ఇస్తే నేను ఏడు వేలు ఇస్తాను కూడా ఇవాళ ఐదు వేలు ఇచ్చిన గతి లేదు. ఇవాళ రైతు నట్టేయడం వచ్చినావు. మహిళలకు ప్రతి మహిళ పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు కూడా ఇరవై ఐదు వందలు చొప్పున ఇస్తానని మహిళలు కూడా ముంచినావు. ఇవాళ ఏ పేదవాళ్ళందరూ కూడా కళ్యాణ లక్ష్మి తీసుకొచ్చి ప్రతి వాళ్ళు కూడా అండగా ఉండాలని తెలంగాణ రాష్ట్రంలో ఒక మేనమామలాగా ఒక తండ్రిలాగా ఎన్నట్టు ఉండాలని ఉంటే ఈరోజు యాభై నాలుగు వేల నుంచి వెళ్ళి లక్ష పదహారు వేల రూపాయలు కూడా తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారికి దక్కింది. ఈరోజు లక్ష పదహారు రూపాయలు కాదు, నేను తులం బంగారం ఇస్తానని కూడా తెలంగాణ రాష్ట్ర మహిళలందరూ కూడా మోసగించిన వ్యక్తి రేవంత్ రెడ్డి.